హలో ఫ్రెండ్స్, బొడ్డెమ్మ మూడవ రోజు ఈరోజు. నాకు మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ చేశారు, అంటే ఒక రోజు ఆడిన తర్వాత మళ్ళీ next day ఏం చేస్తారక్క పూలని వాటిని అని చెప్పి. next day ఇలా మళ్ళీ ఈవినింగ్ కడప కడిగి ముగ్గు వేసి ఇంకా బొడ్డెమ్మని పాత పూలన్నీ తీసేసి జాజుతో మళ్ళీ అలికి బియ్య పిండితో పసుపు కుంకుమతో ముగ్గు వేసి కొత్త పూలతో అంటే ఫ్రెష్ పూలతో మళ్ళీ అలంకరించుకోవాలి. తర్వాత పసుపు కుంకుమ వేసి అగరబత్తి ముట్టించి బొడ్డెమ్మ ఆడుకోవాలి. నాకు చాలా కామెంట్స్ వస్తున్నాయి, బొడ్డెమ్మ అంటే ఏంటి అసలు, ఫస్ట్ టైం చూస్తున్నాం అని చెప్పి. ఇదేం కొత్త సాంప్రదాయం కాదు, మన తెలంగాణలో పాత సాంప్రదాయమే, కాకపోతే మరుగున పడిపోయింది అంతే. అందరికి తెలియాలని నేను ఈ వీడియోస్ పెడుతున్నా. ఇంకా బొడ్డెమ్మ చాలాసేపు అలా ఆడుకున్న తర్వాత పసుపు కుంకుమ మళ్ళీ వేసి ఇది నేను కార్నుతో లడ్డూలు చేశానండి. వాటిని అక్కడ పెట్టాను, బొడ్డెమ్మ దగ్గర పెట్టుకొని మొక్కుకోవాలి. తర్వాత అందరికీ పంచాలి. ఈ కార్న్ లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి. నేను మీకు కావాలంటే ఆ రెసిపీ మన ఛానల్లో పెడతాను. ఇంకా ఈరోజు బొడ్డెమ్మ నిద్రపుచ్చి మళ్ళీ పక్కకు పెడతాం అనమాట. రేపు మళ్ళీ ఈవినింగ్ ఇదే ప్రాసెస్. ఇంకా రేపు నిమజ్జనం చేస్తాను బొడ్డెమ్మని. ఎల్లుండి పెద్దరమావాస్య కదా. ఓకే అండి, రేపటి వీడియో మళ్ళీ చూద్దాం.